హలో అందరికీ, ఇదిగో హనీ అయితే జాతరకు పోయినాము. ఏం తెచ్చుకున్నావు హనీ జాతరలో? ఏమేమి వచ్చినాయి అందులో?
పెన్సిల్స్ కలర్స్ 12 వచ్చినాయి. ఇంకా ఈ పెయింటింగ్స్ ఏమో వాటర్ కలర్స్ 1 వచ్చింది, బ్రష్ వచ్చింది, షార్ప్నర్ 1 వచ్చింది, 2 పెన్సిల్స్ వచ్చినాయి, 1 ఇవి ఏంటియో స్టిక్కర్ వచ్చింది, ఎరేజర్ వచ్చింది, ఇంకా 1 డ్రాయింగ్ బుక్ వచ్చింది.
వాటర్ కలర్స్. ఇప్పుడు నువ్వు వీటన్నిటితో డ్రాయింగ్ వేయాలనా?
ఎస్.
జాతరకు పోతే ఎవరైనా బొమ్మలు కొనుక్కొచ్చుకుంటారు. ఎందుకు అద్దిస్తున్నావు?
స్టిక్కర్ వచ్చింది దీనికి.
నచ్చినాయా నీకు? ఎంత అయింది వీటన్నిటికీ?
100.
ఓన్లీ 100?
ఎస్.
ఏ జాతర పోయినాం అయితమే కానీ?
పెద్దగా.
పెద్దగట్టు జాతరకు పోయినాం. అన్ని.